దానిమ్మ పండు తీసుకోవడం ఆరోగ్యానికి మంచిదన్న విషయం తెలిసిందే. కానీ పండు మాత్రమే కాదు, దానిమ్మ ఆకులు కూడా వివిధ ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటాయి. ఇది నిజం. ఆయుర్వేదంలో దానిమ్మ ఆకులను వివిధ రకాల వ్యాధులను నయం చేయడానికి ఉపయోగిస్తారు. సీజనల్ దగ్గు, జలుబు నుండి ఉపశమనం పొందటానికి దానిమ్మ ఆకుల కషాయాన్ని తయారు చేసి రోజుకు 2 సార్లు త్రాగాలి. ఇవే కాకుండా వివిధ రకాల చిన్న ఆరోగ్య సమస్యలకు దానిమ్మ ఆకులు చక్కగా ఉపయోగపడతాయి. ఆయుర్వేదంలో దానిమ్మ ఆకులను కుష్టు వ్యాధి, చర్మ వ్యాధులను నయం చేయడానికి ఉపయోగిస్తారు. ఈ ఆకులు నిద్రలేమికి బెస్ట్ రెమెడీ అని చెబుతారు. ఒక పాత్రలో 3 వంతుల నీరు తీసుకొని దానిమ్మ ఆకులను పేస్టులా చేసి ఆ నీళ్లలో వేసి వాటర్ సగమయ్యే వరకు బాగా మరిగించాలి. ఈ నీటిని ఫిల్టర్ చేసి రోజు రాత్రి పడుకునే ముందు తాగాలి. ఇది మీకు నిద్రలేమి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. రాత్రి బాగా నిద్రపోవటానికి సహాయపడుతుంది. దురద, తామర వంటి చర్మ సంబంధిత వ్యాధులతో బాధపడుతుంటే దానిమ్మ ఆకులను పేస్టులా చేసి రాసుకుంటే నయమవుతుంది. అంతేకాదు, శరీరంలోని పుండ్లు, గాయాలకు దీన్ని రాస్తే త్వరగా తగ్గుతాయి. నోటి దుర్వాసన, చిగుళ్ళ సమస్యలు, నోటిపూత ఉంటే దానిమ్మ ఆకుల రసాన్ని నీటిలో కలిపి ఆ నీటితో పుక్కిలించాలి. ఇలా చేయటం వల్ల నోటికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. దానిమ్మ ఆకులను పేస్టులా చేసి మొటిమల మీద రాస్తే ముఖం మచ్చలు లేకుండా తయారవుతుంది. అంతేకాదు, అజీర్ణం, మలబద్ధకం, గ్యాస్, విరేచనాలు వంటి సమస్యలతో బాధపడుతుంటే రోజు 2 స్పూన్ల దానిమ్మ ఆకుల రసం తీసుకుంటే ఉపశమనం కలుగుతుంది.